హంకారముడుగుటాయగు ముక్తి అనగా హంకారముడుగుటాయగు విచారంబు హంకారముడుగుటే ఎర్క సాధనము.
అహంకారముడిగియుండు సర్వాశులభాము అహంకారముడుగా శంకాని వృత్తి ఎదియే సంపూర్ణ ధ్యాన గురు కింకారత్వమునగాని అహంకారముడుగా అహంకారముడిగియుండు సర్వాశులభాము అహంకారముడుగా.
జై నిజ గురుభ్యో నమః. జై యమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీ గురు బాలరామస్వాముల వారిచే విరచితమైన ఆవరణ విక్షేప రూప శక్తిద్వయ నిరాసకంపైన శుద్ధ నిర్గుణ తత్వ పదార్థ దరువుల ఎందు ఈరోజు మనం తొంభై ఎనిమిదవ పదార్థం శిష్యుని లక్షణాన్ని కొనసాగిస్తూ ఉన్నారు గురుదేవులు. దీనికి మునుపు కింకరత్వము అనేటువంటి దాన్ని గురించి చక్కగా తెలియజేశారు. అహంకారాన్ని, అభిమానాన్ని లేశమాత్రము కూడా ఉంచకుండా ఉండటమే నిజమైనటువంటి కింకరత్వం. అలా కింకరత్వము ఉన్నట్లయితే కృపాసింధు అయినటువంటి గురుదేవులు తల్లి సంకలో బిడ్డ ఉన్నట్లుగా శిష్యునితో పాటుగా గురుదేవులు ఉండి సరిగా ఈ బోధను తెలియజేస్తాడని చెప్పి, ఇంకా నాయన శిష్య, అహంకారముడుగుట ఎగు ముక్తి అనగా అహంకారముడుగుట ఎగు విచారంబు, అహంకారముడుగుటే అర్హ సాధనము. అసలు ముక్తి అంటే అంటే విడుపు లేక మోక్షం. ఇది ముక్తి అనటమే సబబు, అంటే విడుపు. ఈ అభిమానాన్ని ఎవరైతే కోల్పోయి ఉంటారో అది విడుపు. సంపూర్ణమైనటువంటి ముక్తి అహంకారాన్ని విడచి ఉండటమే. ఇంకా అహంకారముడుగుట ఎగు విచారంబు, నిజమైన సరి అయినా చేయవలసినటువంటి ఆలోచనమేది? ఏ విచారణ చెయ్యాలి? అహంకారము ఉడగటమే సరి అయినటువంటి విచారణ, సరి అయినటువంటి ఆలోచన. ఇక అహంకారముడుగుట గుటే అర్హ సాధనము. ఏది అర్హత కలిగినటువంటి సాధనం? పరిపూర్ణ బోధకు అహంకారాన్ని అంటే అభిమానాన్ని ఉడిగిపోయి ఉండటమే దీని యొక్క అర్హత, అధికారత్వం, మరేమీ కాదు. నేను ఉన్నంతసేపు నేను లేనిది నాకు బోధపడదు, కానరాదది. నేను ఎప్పుడైతే లేనివాడనని అభిమానాన్ని సంపూర్ణముగా కోల్పోతానో అది అర్హ సాధనమది. ఇక హంకారముడిగియుండుటే సర్వసులభము హంకారముడుగా కుండుటే. హంకార ముడిగి ఉండటం అంటే అభిమానం అనేది అడుగంటిపోవటం అనబడేటువంటిది సర్వసులభమైనటువంటిది పరిపూర్ణ బోధకు భ్రాంతిరహిత సిద్ధాంతమునకు. అంతకన్నా సులభోప్రాయమైనటువంటి మార్గమే లేదు. నేననే అభిమానం లేనప్పుడు కింకరత్వంతో గురుని యొక్క కృపని పొందగలం. అప్పుడు మనకు గురుదేవులు మనకు ఏదైతే అవసరమో ఏ విధముగా మనకు సూక్తి యుక్తులతో బోధను దిటవు చేస్తారో అది మనం పొందగలం. లేనట్లయితే అది సులభం కాదు, జటిలమవుతుంది. అందుకే చెప్తున్నారు, అహంకార ముడుగా కుండుటే శంకా నివృత్తి అదియే. అహంకారంగా నా ఉడగలేదు అనుకో, అభిమానంతో ఉన్నావు ఉన్నాము అనుకున్నట్లయితే అదే సంశయం, మరి ఏమీ కాదు. అభిమానముతోనే సంశయం, అభిమానమే దానికి పాదు, అహంకారమే పాదు. దేనికి? సంశయమునకు. సంశయమే జన్మహేతువు. అయితే శంకా నివృత్తి అంటే ఇక్కడ సంశయం ఏమవుతుంది? పునరావృతమవుతుంది, మరలబాటు. నివృత్తి అంటే ఏంది? మరలబాటు అంటే చుట్టుకుంటూ ఉంటుంది అది. ఎప్పుడు అహంకారం అనబడేటువంటి అభిమానం అడుగంటనప్పుడు, అది పూర్తిగా నిర్మూలం కానప్పుడు, అది అమూలమైనట్లయితే ఇక శంక లేదు. అయితే ఇక్కడ ఏంటంటే శంకా నివృత్తి అది ఏ సంపూర్ణ ధ్యాన గురు కింకారత్వమున గాని అహంకారముడుగా బోదు. అహంకారము ఉడగాలంటే ఏం కావాలి? కింకరత్వమే దీనికి సాధనం. సంపూర్ణ ధ్యాన గురు కింకరత్వమున గాని ఎలా కొంత నమ్మిక, కొంత నమ్మిక లేక ఉండుట అంటే అరకొర ధ్యానం. అలా కుదరదు. ఇది సంపూర్ణ ధ్యానమై ఉండ ఉండాలి సతతము కూడా. సంపూర్ణ ధ్యాన గురు కింకరత్వమున కానీ అహంకారముడుగా బోదు అంటున్నారు. ఇది తీర్పిది, శిష్యునికి ఉండవలసినటువంటి లక్షణం ఇది. అలా కింకరత్వం గురుదేవునికి కైంకర్యం కానట్లయితే అహంకారము ఉడుగుటం అనేది అసాధ్యము అనేటువంటి విషయాన్ని మనందరం కూడా గ్రహించాలి. అలా శిష్యుని లక్షణాన్ని మనకు తేటతెల్లం చేశారు బాలరామ పండితుల వారు. తరువాయి పదార్థాన్ని రేపు ముచ్చటించుకుందాం. జై గురుదేవా.